రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న allu arjun arrest ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ట్రెండింగ్ లోకి వచ్చినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఎందుకు అనంటే నిన్న అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా, అంటే తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కానీ, మెయిన్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ కాంగ్రెస్ నేతలు అందరూ కూడా సీరియస్ అవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో చాలా తీవ్ర దుమారమే రేపిందని మనమైతే చెప్పుకోవచ్చు. కీలకంగా చూసుకుంటే సినీ పెద్దలందరూ కూడా అల్లు అర్జున్ పరామర్శించడానికి వెళ్తున్నారు తప్పితే ఆ చావు బతుకుల్లో ఉన్న శ్రీతేజ అనే బాబుని ఎవరైనా ఒక్కరైనా పరామర్శించారా అనేటట్టు సినీ ప్రముఖులందరినీ కూడా ఎద్దేవా చేయడం జరిగింది. అయితే నిన్న కీలకంగా చూసుకుంటే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత నిన్న సాయంత్రం ఆరున్నర ఏడున్నర ఆ ప్రాంతంలో కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా అల్లు అర్జున్ అయితే మీడియా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి చాలా కీలకంగా చెప్పడం జరిగింది. నేను ఏ తప్పు చేయలేదు, ఇది ఒక యాక్సిడెంటల్ గా జరిగింది తప్పితే ఈ ఘటనకి ఎవరి వల్ల తప్పు లేదనేటట్టు అల్లు అర్జున్ అయితే చేతులు దులుపుకోవడం జరిగింది. అంటే ఈ ఏదైతే ఒక మహిళ చనిపోయారో లేదంటే ఒక బాబుకు సీరియస్ అయ్యిందో ఈ ఘటన అనేది ఎవరి వల్ల తప్పు లేదు, బై యాక్సిడెంటల్ గా జరిగింది, ఎవరిని నిందించడానికి లేదు, ఇదంతా కూడా మిస్కమ్యూనికేషన్ మిస్లీడింగ్ చేస్తున్నారు అనేటట్టు అల్లు అర్జున్ అయితే కొన్ని మాటలు చెప్పడం జరిగింది. పైగా నేను సినిమా థియేటర్లోకి వెళ్ళిన కొద్దిసేపటికే డీసీపీ గారు పోలీసులు అందరూ వచ్చి కూడా నన్ను వెళ్ళిపోమని చెప్పారు, లా అండ్ ఆర్డర్ ఇబ్బంది అవుతుంది మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడంతో నేను వెంటనే కూడా వెళ్ళిపోయానని చెప్పి అల్లు అర్జున్ జరిగింది. ఇక్కడ ఈ విషయాన్ని ట్రోలర్స్ అయితే చాలా బలంగా పట్టుకుని సోషల్ మీడియా అంతా కూడా వైరల్ చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే అల్లు అర్జున్ సినిమా మొదలైన కొద్దిసేపటికి వెళ్ళిపోయానని చెప్పి ఏదైతే మాటలు చెప్పాడో ఆ మాటలన్నీ కూడా అబద్ధమైనట్టు, మెయిన్ గా అల్లు అర్జున్ సినిమా థియేటర్లో కూర్చొని ఆ ఇంటర్వెల్ సీన్ లో ఏదైతే ఒక జాతర సీన్ అనేది ఉందో మంచి హైలైటెడ్ సీన్, ప్రత్యేకించి కూడా ఆ సీన్ చూసి అల్లు అర్జున్ అయితే క్లాప్స్ కొట్టడం ఎంజాయ్ చేయడం ఏదైతే ఉందో అప్పటి వరకు కూడా థియేటర్లో ఉన్నాడు. ఆఫ్టర్ ఇంటర్వెల్ అయిన తర్వాత అల్లు అర్జున్ వెళ్ళిపోయినట్లు సమాచారం అవుతుంది. కానీ అల్లు అర్జున్ అబద్ధం ఆడుతున్నట్లు ట్రోలర్సే కానీ సోషల్ మీడియా మెంబర్స్ అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ ప్రత్యేకించి కూడా ఈ సంధ్యా థియేటర్ ఘటనలో ఏదైతే ఆ మహిళ చనిపోయిందో, ఈ బాబుకి సీరియస్ అయిందో, ఈ ఘటన ఏదైతే ఉందో దాని గురించి కీలకంగా చూసుకుంటే తను తప్పు లేదనేటట్టు, ఆ తాను అబద్ధాలు ఆడుతున్నాడు అనేటట్టు ట్రోలర్స్ అందరూ కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి చూసుకుంటే సోషల్ మీడియా అంతా కూడా అల్లు అర్జున్ అరెస్టు టాపిక్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ కాంగ్రెస్ ఎవరైతే ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి కానీ మంత్రివర్గ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. ఆల్రెడీ నిన్న అసెంబ్లీలో కూడా చాలా కీలకంగా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఏ సినిమా రిలీజ్ అయినా కానీ ఖచ్చితంగా బెనిఫిట్ షోలు అనేవి అనుమతి ఇవ్వడం జరగదు, అంతేకాకుండా టికెట్లు రేట్లు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇవ్వడం జరగదు అన్నట్టు చాలా కరాఖండిగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉండడం జరిగింది తెలంగాణకి. ఆయన కూడా పుష్ప సినిమా చూశాను, ఏం బాలేదు, ఖచ్చితంగా ఎలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయకూడదు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎటువంటి బెనిఫిట్ షోలకే కానీ టికెట్ రేట్లు పెంచడానికి అయితే సినిమాటోగ్రఫీ మంత్రిగా నేనైతే అనుమతి ఇవ్వడం జరగదని చెప్పి చాలా కీలకంగా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ అరెస్ట్ ఏదైతే ఉందో బెయిల్ క్యాన్సిల్ అయినట్లయితే మాత్రం ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశం అయితే తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికి చూసుకుంటే అల్లు అర్జున్ అరెస్ట్ ఏదైతే ఉందో అది భారీ ఎత్తున వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా నిన్న మీడియా ముఖంగా మాట్లాడిన అల్లు అర్జున్ ఏదైతే ఉందో అందులో చాలా వరకు కూడా అబద్ధాలు చెప్పాడు అనేటట్లు చాలా పెద్ద ఎత్తున వైరల్ చేయడం జరుగుతుంది. మరి ఈ అల్లు అర్జున్ అరెస్ట్ అనేది అల్లు అర్జున్కి గడ్డు కాలం అనేది ఎంతవరకు కూడా వెళ్తుంది, ఏం జరుగుద్ది, ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకుంటారనేది చూడాలి. ఏదేమైనా సరే ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అల్లు అర్జున్ ఏదైతే ఒక మంచి సక్సెస్ అందుకున్నాడో ఈ మంచి సక్సెస్ లో కనీసం తాను సెలబ్రేట్ చేసుకోవడానికి, ఆనందంగా ఎంజాయ్ చేయడానికి కూడా లేకుండా పోయిందని చెప్పి తాను నిన్న ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఒక గడ్డు కాలం అని మనం అయితే చెప్పుకోవాలి. ఈ గడ్డు కాలం నుంచి ఖచ్చితంగా రేపటి రోజుల్లో మరి ఎటువంటి పరిణామాలు చూడి ఉంటాయి, ఏ విధమైన చర్యలు ఉంటాయి, మళ్ళీ జైలుకు వెళ్తాడా లేదనేది మనం అయితే చూడాలి.
What I wanted to say is that there is no, there's a misinterpret, you know, there's a misinterpretation అనుకోండి, మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఏమని అనుకోండి. It is no road show, it is no procession. Just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. అండ్ థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. ఓ వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంతసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాం అంతే. నాకు అసలు ఏ ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా బే you know kid ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా. అంటే నాకు తెలీదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు, I had no idea. ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా, నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూతురు థియేటర్లోనే ఉన్నారు. నాకు తెలీదు. నిజంగా అలా జరుగుండుంటే, నాకు తెలిసి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా, మినిమం కదా, ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా. నాకు తెలియని కూడా తెలియదు. సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే నేను వదిలేసి వెళ్ళిపోయా. అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను, ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వేస్తుంది. పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను, నాకు నా పిల్లలు అంటే ఎంత ఇష్టం తెలుసు, ఎవరైనా ఉంటారు కదా, తీసుకుని వెళ్ళిపోతారు కదా. అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు. నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయిన నెక్స్ట్ డే నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను.
आप बिजनेस कर लो, आप पिक्चर निकालो, पैसे कमाओ, सरकार से इंसेंटिव्स ले लो, सब्सिडीज ले लो, स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो, मगर किसी का हत्या होने के बाद, किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।